టీడీపీలో చేరనున్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇప్పుడు మాత్రం టీడీపీ పార్టీలో చేరబోతున్నారని తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఒక్కసారిగా షాక్కి గురైపోతున్నారట. వైఎస్ఆర్సీపీ పార్టీకి కుడిభుజంలాగా ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇలా తన ప్రతిపక్ష పార్టీ అయిన టీడీపీ పార్టీలో చేరిపోవడం ఏంటి అంటూ అందరూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ శ్రేణులందరూ కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈ పార్టీకి రావడానికి పెద్ద ప్లానే ఉంది అంటూ అనుమానాలు వ్యక్తపరుస్తున్నారట. మరి ఇంతకీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట్లాడుతూ, నేను మాత్రం ఎంతో విశ్వసనీయంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలకంగా ప్రధానంగా పాత్ర పోషించి ప్రజలందరికీ మంచి చేయాలనే భావంతోనే పనిచేశాను. అయితే ఎంత మంచి చేసినప్పటికీ ఇక్కడ జరుగుతున్నదంతా కూడా గమనిస్తే ఈ పార్టీలో క్షణం కూడా ఉండాలని అనిపించడం లేదు. ఎంతో సేవ చేసినటువంటి ఈ పార్టీ నుంచి మమ్మల్ని తొలగించాలని, తన కింద ఉన్న ఇన్ఛార్జీలను తొలగించాలని, కొత్త ఇన్ఛార్జీలని తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్న తీరు అస్సలు నచ్చలేదు. నేను మాత్రం ఖచ్చితంగా ప్రజాసేవలో ఖచ్చితంగా లీనమైపోవాలని భావించి టీడీపీ పార్టీకి మనస్ఫూర్తిగా రావాలని అనుకుంటున్నాను అంటూ టీడీపీ పార్టీలో చేరబోతున్నారట బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఇక ఈ వ్యాఖ్యలు విన్నటువంటి టీడీపీ శ్రేణులు, అధినేత అందరూ కూడా, ముఖ్యంగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆలోచించుకొని మరి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గురించి ఒక కీలకమైన నిర్ణయానికి రావాలని నిర్ణయించుకున్నారట. మరి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి టీడీపీ పార్టీలో చేరడానికి ఈ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అలాగే టీడీపీతో పొత్తులు కలుపుకున్నటువంటి అధినేత జనసేనాని ఎలా యాక్సెప్ట్ చేస్తారు అనేది మాత్రం కీలకంగా మారుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుంది చివరికి అనేది.